ఇక్కడ స్టెప్స్ అన్నీ క్లీన్ చేసి ముగ్గు పెట్టాను. బాగుంది కదా, చక్కగానే అందంగా కనిపిస్తుంది. అక్కడ వైట్ అన్నమాట, వైట్ టైల్స్ వేశారు. ఇదంతా పెట్టాను ముగ్గులు. ఎలా ఉంటేనే నాకు నచ్చుతుంది అనమాట. అందుకనే ముగ్గులు పెట్టి నీట్గా ఉంటే నాకు బాగా నచ్చుతుంది, అందుకని అలా పెట్టాను. మా బాబు చూడండి, వర్షం పడుతుంది కదా అని షూస్ అక్కడ పెట్టుకున్నాడు. వైట్ టైల్స్ మీద కూడా ముగ్గు పెట్టాను, కనిపించట్లేదు, లైట్గా కనిపిస్తుంది అంతే. హాయ్ అండి, మా ఇంటి దగ్గర చూసారా ఎంత పెద్ద వర్షం పడుతుందో. భలే చల్లగా ఉంది, కూల్గా కనిపిస్తుందా వర్షం? పోయింది. హాయ్ అండి, ఇక్కడైతే మిర్చి బజ్జీ చేస్తున్నాను అనమాట. మిర్చి బజ్జీకి ఆలు కర్రీ పెడుతున్నాను. మిర్చిలోని ఆలు, మిర్చి బజ్జీలోకి ఆలు కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పోపు వేసాను, తర్వాత పచ్చిమిర్చి టమాటాలు వేయాలి. సారీ, పచ్చిమిర్చి ఉల్లిపాయ వేయాలి. అది మంచిగా వేయించాలి. ఉల్లిపాయ కొంచెం దూరగా వేగాలన్నమాట. కొద్ది కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు బాగుంటుంది టేస్ట్. అట్లాగే లెమన్ కూడా పిండుకోవాలి. ఆలు వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ మంచిగా వేగిపోయింది, ఆలు వేస్తున్నాను. మంచిగా స్మాష్ చేసుకోవాలి మెత్తగా. మనం రసంతో కూడా ఇదే సైడ్ డిష్గా తీసుకోవచ్చు. కొద్దిగా కారం వేస్తున్నాను. అలాగే పసుపు వేసుకోవాలి కొంచెం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. మరీ సాల్ట్ ఎక్కువ వేయకూడదు. కలుపుకోవాలి. లెమన్ కూడా పిండాలి. ఆలు కర్రీలోని లెమన్ పిండుకుంటున్నామండి. లెమన్ పిండితే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. చాలా టేస్టీగా ఉంటుంది. లెమన్ పిండితే సరిపోతుంది నాన్న. ఈ కూర అయిపోయినట్టే, ఇంకా పక్కకు తీసి పెట్టుకోవాలి. బజ్జీలు వేసేటప్పుడు చూపిస్తాను.
చూడండి కూర అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. హాయ్ అండి, ఈరోజు అయితే మంచి మిర్చి బజ్జీ చేసి చూపిస్తాను. బేకరీ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే బేకరీలో తీసుకొచ్చుకుంటాము. అది నేను టేస్ట్ చూసి ఇప్పుడు చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి, చేసుకొని తినండి. అలాగే ఇవి పెద్ద మిర్చి బజ్జీ అనమాట. చాలా రకాలు ఉంటాయి. ఇది అయితే కొంచెం పెద్దగా వచ్చినాయి అనమాట. ఇవి పావు కిలో. అలాగే శనగపిండికి కొద్దిగా వామేస్తున్నాను. ఆలు కర్రీ రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా. కొద్దిగా పసుపు, బేకింగ్ సోడా కానీ తినే సోడా కానీ ఉంటే వేసుకోండి. కొద్ది కారము కొంచెం వేసుకుంటున్నాను. కారము, తగినంత ఉప్పు వేస్తున్నాను. తగినంత వేస్తున్నాను ఉప్పు. కొంచెం చిక్కగా వాటర్ కలుపుకోవాలి. బేకింగ్ సోడా లేదు, ఉంటే వేసేదాన్ని. వర్షం పడుతుంది, బయటికి వెళ్దామన్నాని, ఇంకా అందుకని మంచిగా ఇలా కలుపుకోవాలి. మరీ అంత చిక్కగా కాదు, అలాగని పలచగా కాదనమాట. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక చూపిద్దాంలే. చూడండి, ఇలాగా మనం కట్ చేసి వదిలేసుకున్నాం కదా. ఈ మిర్చి తీసేసుకుంటే తీసేసుకోవచ్చు, ఉంచితే ఉంచవచ్చు. స్పైసీ కావాలంటే ఉంచుకోవచ్చు, మరీ అంత స్పైసీ ఉండదు. కూర అయితే ఎట్లా పెట్టుకోవాలి. వాము అది ఇది పెడతారు కదా, ఈ బేకరీ స్టైల్ అనమాట ఇది. ఇది ఒక్కొక్కటి 15 రూపీస్ తీసుకుంటారు. మేమైతే ఇవే తెచ్చుకుంటాం అన్నమాట. ఆలు కర్రీ ఇలాగా స్టఫ్ చేసుకోవాలి. కర్రీ అయితే పెట్టేసుకున్నామండి, ఆలు కర్రీ. ఇప్పుడైతే మిర్చి బజ్జీ ఇందులో నూనెలో వేయించేస్తాను. చూడండి, నూనెలో వేసుకోవాలి. ఫస్ట్ ఇది అట్టినా చిన్నగా ఉంది కదా, ఒక పక్కని వేయకూడదు అంటారు కదా డాడీ.
ఆగు, ఆగు, ఆగు.
పక్కా మనము ఈ పిండితో క్లోజ్ చేసేయాలండి. చూడండి, ఇలా వేస్తున్నాను నేను. నూనె అయితే ఆయిల్ వేడెక్కిపోయింది మంచిగా. చూడండి, బజ్జీలు అయితే ఎంత బాగా వస్తున్నాయో. కొంచెం కళాయి పెద్దదైతే బాగుండు. తీసేలా లైట్ అయ్యి. చూడండి, బజ్జీలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు సెకండ్ వాయి వేసుకుంటున్నాను, వేసుకోవాలి. చూడండి, ఇంతే సైజు ఉంటాయి మనం తీసుకొచ్చిన దగ్గర, అది బేకరీలోని. నేను మొత్తం అయిపోయినాక చూపిస్తాను, వీడియోలో అంత ఎక్కువైపోతుంది కదా. బజ్జీలన్నీ ఇలా వేయించుకున్నామండి. తర్వాత సెకండ్ టైం కూడా వేయించుకుంటున్నాము. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే ఒక 3-4 ఒకసారి వేయించుకోవడానికి బాగుంటుంది. ఆ 3 వేగినలే. సెకండ్ టైం అన్నమాట అది. సెకండ్ టైం అన్నీ ఇలా వేయించేసుకోవాలి. వేయించుకున్నాక చూపిస్తాము. ఆలు కర్రీ మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుందో కదా. మీరు కూడా టేస్ట్ చేయండి. ఇదైతే స్వీట్ ఆవకాయ అనమాట. సాస్తో తినొచ్చు. ఇది దీంట్లో స్టఫ్ చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాని. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా తీయాడి వీడియో. ఆలు మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను. చూసారా మిర్చి కూడా ఎంత బాగా వేగిందో, చాలా బాగా వేగింది చూడండి. స్టఫ్ కూడా చేశాను దీంట్లో ఆలు కర్రీ. చూసారా ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో. ఇప్పుడైతే మీకు టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చిందా అని. మొహం మీద పెడతావా?
బేకరీ స్టైల్ ఆలు మిర్చి బజ్జీ అనమాట. చాలా బాగా వచ్చింది. సాస్తో తింటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మీరైతే ట్రై చేయండి. అందుకే ఇవి పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి ఒకటి 15 రూపీస్ అమ్ముతారనమాట. చాలా బాగా వచ్చింది. దూరంగా పెట్టా. ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కర్రీ చూసారు కదా, ఆలు కర్రీ. దీంట్లో ఆలు కర్రీ ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా అయితే. ఇలా చేసుకుంటే ఉత్తుగా చేస్తారు కదా, అలా కాకుండా ఇలా కర్రీ పెట్టి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆలు కర్రీ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరైతే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.